అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు ఏదైనా సరే కార్యం ఒక కార్యం కావటం లేదు, మనం చేసే పనిలో అడ్డంకులున్నా లేదా మనకు గెలుపు అనేదే రాకుండా ఉన్నా ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు అనేది మీరు చెప్పుకున్నప్పుడు తప్పకుండా మీకు కార్యసిద్ధి అనేది లభిస్తుంది. అంతేకాకుండా మీరు ఏ పని అయితే తలపెడతారో అది విజయవంతమవుతుంది. ఇక ఆ యొక్క మంత్రం ఏంటి, ఎప్పుడు ఎలా చెప్పుకోవాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇక మనం ఏదైతే ఒక పని తలపెట్టినా ఆ పని నిర్విఘ్నంగా పూర్తి కావాలి అనుకుంటూ ఉంటాం. అంతేకాకుండా మనకు అందులో గెలుపు రావాలి అనుకుంటూ ఉంటాం. అలా కాకుండా చాలామందిలో ఎక్కువగా కార్య అడ్డంకులనే వస్తూ ఉంటాయండి. అంటే ఒక పని తలపెట్టి అది మధ్యలోనే ఆగిపోవటం, ఎప్పుడు అది మళ్ళీ మనకు ముగుస్తుందో సక్సెస్ అవుతుందో అర్థం కాదు. ఒక పని చేసినప్పుడు దాంట్లో విజయం కావాలని కోరుకుంటాం, కానీ అసలు ఎప్పుడు కూడా నాకు గెలుపు అనేదే రాదండి అని కూడా చాలామంది చెప్తూ ఉంటారు. అలాంటి వారు ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు అనేది చెప్పుకోండి. మీరు ప్రతిరోజు కూడా మీరు చేసే పని అనేది సక్సెస్ అవ్వాలన్నా లేదా దాంట్లో ఎలాంటి అడ్డంకులు లేకుండా నిర్విఘ్నంగా పూర్తి కావాలన్నా ఈ యొక్క మంత్రం ఇరవై ఏడు సార్లు అనేది చెప్తే సరిపోతుంది. మీరు ఏ పని తలపెట్టినా ఆ పని విజయవంతంగా ముగుస్తుంది. అంతేకాకుండా మీకు కార్యసిద్ధి ఫలితం అనేది దక్కుతుంది. అంటే మనం ఏ కార్యాన్నైనా సరే సాధించుకోగల శక్తి అనేది మనకు వారాహి అమ్మవారు కల్పిస్తారు. ఇక ఈ మంత్రం జపించటానికి ఎలాంటి రూల్స్ లేవండి. ప్రతిరోజు కూడా జపించుకోవచ్చు. చక్కగా స్నానం చేసి ఈ మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపించుకోండి. ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి నిద్రపోయే వరకు ఎప్పుడైనా సరే మీరు జపించవచ్చు. పూజ రూమ్లోనే చెప్పుకోవాలని ఏమి లేదండి. మీరు అమ్మవారిని ఒక్కసారి తలుచుకొని మీ హాల్లో అయినా, లేదు అంటే చక్కగా ఎక్కడైనా సరే కింద కానీ కుర్చీలో కానీ ట్రావెల్లో కానీ ఎక్కడైనా సరే ఈ యొక్క మంత్రాన్ని మీరు ఇరవై ఏడు సార్లు జపించ జపిస్తే చాలా మంచిది. ఇప్పుడు ఆఫీస్లో ప్రతిరోజు కూడా మనకు వర్క్ వర్క్ అనేది ఇస్తూ ఉంటారు. ఆ వర్క్ అనేది ఒక్కొక్కసారి మనం చేయలేకపోతూ ఉంటాం. చెయ్యాలని ఒక పట్టుదల పెట్టుకున్నా కూడా మన మైండ్ సహకరించక, మన ఆరోగ్యం సహకరించక రేపు చేద్దాంలే అని లేదా ఏదో ఒక తెలియని అడ్డంకులు వచ్చి అవన్నీ వెనుకబడిపోతూ ఉంటాయి. కొన్ని ఆఫీసులలో ఒక టార్గెట్ అని పెట్టుకుంటారు. ఈ టార్గెట్ కానీ మీరు సరైన సమయంలో ముగిస్తే మంచి ఇంక్రిమెంట్లు కానీ లేదా మంచి నేమ్ కానీ అవార్డ్స్ కానీ ఇలాంటివన్నీ ఇస్తూ ఉంటారు. కానీ అవన్నీ తీసుకోవాలని ఆశ ఉన్నా చేయలేకపోతూ ఉంటారు. అలాంటప్పుడు ప్రతిరోజు కూడా ఈ యొక్క అమ్మవారి మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు పఠిస్తే చాలు, మీ కార్యసిద్ధి అనేది లభిస్తుంది. మీరు ఏ యొక్క కార్యం తలపట్టినా అందులో గెలుపు అనేది ఉంటుంది. ఎలాంటి భయాలు, ఆందోళనలు లేకుండా మీ పనులు అనేవి నిర్విఘ్నంగా పూర్తి చేసుకోగలరు. ఇక ప్రతిరోజు కూడా చెప్పుకోవాల్సిన వారాహి అమ్మవారి ఆ యొక్క మంత్రం ఏంటి అంటే ఓం హ్రీం క్లీం ఉన్మత్త భైరవి వారాహి నమః. ఓం హ్రీం క్లీం ఉన్మత్త భైరవి వారాహి నమః. ఈ యొక్క మంత్రాన్ని, వారాహి అమ్మ మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు అనేది తప్పకుండా జపించండి. మీ పనులనేవి విజయవంతం చేసుకోండి. ఆ తల్లి మీ పనుల్లో కార్యసిద్ధి లభించేలా తప్పకుండా అమ్మవారు వరం అనేది మీకు దక్కుతుంది. మామూలుగా వారాహి అమ్మని ఎవ్వరు కొలిసినా కూడా వారికి భయాందోళనలు ఉండవు, ఇది అందరికీ తెలిసిందే. అంతేకాకుండా గెలుపు మాత్రమే అమ్మవారు ఇస్తారు. ఖచ్చితంగా మీ న్యాయమైన ఆశ, మీ న్యాయమైన ప్రయత్నం, మీ న్యాయమైన ఆ కోరిక అనేది తప్పకుండా ఆ తల్లి నెరవేర్చే తీరుతుంది. అది ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి.